Welcome to N R properties. Present మనకు ఇరవై ఆరు లక్షలకే డెవలప్ అవుతున్న లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. సో మనకు ప్లాట్ కూడా చాలా మంచి డైమెన్షన్ ఉంటుందండి. సో ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. కొత్త ఇల్లు కడుతున్న దాని పక్కనే ఉన్నది. నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయండి. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇంటి పక్కనే ఉంటుందండి మన ప్లాటు. చూసుకోవచ్చు, నియర్ బై డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి తొంభై నాలుగు గజాల ప్లాట్ అండి. తొంభై నాలుగు గజాలు మనకు ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ చేసుకుంటే మీకు కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్ విషయానికి వచ్చినట్లయితే చూసుకోవచ్చండి, twenty three point five by thirty six ఇదండి. ఎక్సలెంట్ డైమెన్షన్ ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ మనకు ఒక రోడ్డు ఉంటుందండి. సో నార్త్ నార్త్ వీధి పోటు ఉంటుంది కాబట్టి మనకు రేటు కూడా చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారు. సో మనకు నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే దీనికి దగ్గరలో జస్ట్ ఒక eight hundred metres eight hundred meter డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుందండి. సో రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, వరంగల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో మనకి ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం థర్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా సేమ్ మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్సే ఉంటుందండి. సో మనకు అలాగే ఈ మన ప్లాట్ దగ్గరలో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, అలాగే జెన్ప్యాక్ కూడా చాలా దగ్గరలో ఉందండి. జస్ట్ మనకు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే, వన్ పాయింట్ అంటే కిలోమీటర్న్నర దూరంలోనే ఇన్ఫోసిస్ సాఫ్ట్వేర్ కంపెనీ ఉన్నది. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాల రేడియస్లో మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు ఫార్మసీ కాలేజ్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది. అన్ని విధాలుగా మంచిగా డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. ఇరవై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇల్లు కావాలనుకుంటే ఇల్లు కూడా కట్టిస్తామండి, మీకు నచ్చినట్టు ఇల్లు కట్టిస్తాము. సో హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మనకు ఔటర్ రింగ్ రోడ్డు రాకముందుకే అన్నోజిగూడ ఉంటుందండి. ఈ అన్నోజిగూడలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ సో అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో అలాగే ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు లేదా ప్లాట్ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. జెన్యూన్ ప్రాపర్టీస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.